ముందుగా అందరికి నమస్కారం. నేను మీరాజ్. చిన్నమట్లపూడి పిహెచ్సికి సంబంధించి ఎనిమిది సచివాలయాలు ఈ పిహెచ్సి కింద ఉన్నాయి. సుమారుగా ముప్పై వేల మంది ప్రజలు ఈ పిహెచ్సిలో వైద్య చికిత్సల నిమిత్తం తీసుకోవచ్చు. కానీ దీనికి సంబంధించి ల్యాబ్ టెస్టులకు సంబంధించి ఎవరూ కూడా చాలా తక్కువ మంది తప్ప సుమారుగా ముప్పై వేలలో ఒక టూ పర్సెంట్ వన్ పర్సెంట్ హాస్పిటల్కి వస్తున్నారు తప్ప మిగిలిన వారు ఎవరూ కూడా ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స అయితే పొందట్లేదు. దీనికి సంబంధించి నేను ఈరోజు హాస్పిటల్ని హాస్పిటల్లో ఉన్నటువంటి స్టాఫ్తో కలవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి వసతులు ఏంటి, వాటి గురించి వివరంగా తెలుసుకోవడం జరిగింది. ల్యాబ్ టెక్నీషియన్ గారిని సత్యంరాజు గారిని కూడా కలవడం జరిగింది. ఆయన చెప్పినటువంటిది యాభై మూడు రకాల టెస్టులు మనం ఉచితంగా చేస్తున్నామండి పేద ప్రజలకి. కానీ ఎవరు కూడా చాలా తక్కువ మంది తప్ప ఎవరు కూడా ఇక్కడికి రావడం లేదు. కార్పొరేట్ సెక్టార్లో డబ్బులు పోగొట్టుకుంటున్నా కానీ అక్కడికే వెళుతున్నారే తప్ప మన దగ్గర ర్యాపిడ్ టెస్టులు ఉన్నప్పటికీ కూడా ఇక్కడికి ఎవరూ రావడం లేదు అని ఆయన చెప్పడం జరిగింది. ఒకసారి మన దగ్గర ఉన్న టెస్టులు ఏంటి, వాటి గురించి వివరించండి సార్ అని చెప్పినప్పుడు ఆయన ఎంతో నేర్పుగా ఓర్పుతో చెప్పడం జరిగింది. ఒకసారి ఆ టెస్టులు ఏంటో మీరు చూడండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ సత్యంరాజు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ టెస్టులన్నింటినీ పేద ప్రజలు వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం. నా పేరు సత్యంరాజు కూరపాటి. నేను చిన్నమట్లపూడి పిహెచ్సిలో ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ టూగా పనిచేస్తున్నాను. మన పిహెచ్సిలో ఉన్నటువంటి పరీక్షల గురించి మీకు క్లుప్తంగా నేను వివరిస్తాను. మన పిహెచ్సిలో ప్రభుత్వము అనేక రకాలైనటువంటి పరీక్షలను ప్రవేశపెట్టింది. దాదాపుగా మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రము పరిధిలో స్థాయిలో యాభై రెండు రకాల యాభై రెండు యాభై మూడు రకాల పరీక్షలను మనము చేస్తున్నాము. పిహెచ్సికి సంబంధించి ల్యాబ్ టెక్నీషియన్ ఒక్కళ్ళే ఉంటారు. ఈ ఒక ల్యాబ్ టెక్నీషియన్ యాభై మూడు రకాల పరీక్షలు చేయడం జరుగుతుంది. అందులో ప్రధానంగా పేషెంట్కి రక్త శాతము అంటే హిమోగ్లోబిన్ పరీక్ష దగ్గర నుంచి బ్లడ్ గ్రూపింగ్ పరీక్ష కానివ్వండి, లేదంటే సిటీబీటీ కానివ్వండి, ఈఎస్ఆర్ కానివ్వండి, హెమటాలజీకి సంబంధించినటువంటి ప్రతి పరీక్షను, అదేవిధంగా యూరిన్ అనాలిసిస్కి సంబంధించినటువంటి పది రకాల పరీక్షలను, అదేవిధంగా బ్లడ్కి సంబంధించినటువంటి ఈ మన ఫీవర్ ప్రొఫైల్ అంటే మన హెమటాలజీతో పాటు dengue N S one rapid test, అలాగే malaria rapid plus slide test, అలాగే వైడాల్ అంటే టైఫాయిడ్కి సంబంధించిన టెస్ట్, అలాగే టీబీకి సంబంధించి కళ్ళె పరీక్ష అంటే క్షయని కనుగొనడానికి సంబంధించిన టెస్ట్, అలాగే ఈ రక్తంలోకి వచ్చేసరికి బ్లడ్ గ్రూపింగ్ కానివ్వండి, అలాగే షుగర్ పరీక్ష కానివ్వండి, లిపిడ్ ప్రొఫైల్ కానివ్వండి, ఇక dengue N S one rapid antigen kit కానివ్వండి, next serum creatinine, blood urea, అలాగే బయోకెమిస్ట్రీకి సంబంధించినటువంటి అన్ని రకాల పరీక్షలు, సీరం క్రియాటినిన్ కానివ్వండి, బ్లడ్ యూరియా కానివ్వండి, సీరం బిలిరుబిన్, అలాగే total bilirubin, direct bilirubin, indirect bilirubin, S G P T, S G O T, serum amylase, serum lipase అటువంటి టెస్టులతో పాటు C R P, V D R L, H I V, H B S A G, H C V అటువంటి టెస్టులతో పాటు pregnancy test, urine complete urine examination with microscopic ఎగ్జామినేషన్తో సహా మల మూత్ర పరీక్షలు, అంటే మలంలో అకల్ట్ బ్లడ్ అనే టెస్ట్ కూడా మన దగ్గర ఉంది. ఈ ఇటువంటి అన్ని రకాల పరీక్షలు నిజంగా మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం స్థాయిలో ఉండటం అనేది నిజంగా చాలా ఆనందించదగిన విషయం. మారుమూల ఉన్నటువంటి పేద ప్రజలకు ఈ పరీక్షలు ఎంతగానో ఉపయోగపడతాయి. ఎందుకంటే ఇదివరకు కిడ్నీ పరీక్ష అనగానే దాదాపుగా మనం కార్పొరేట్ స్థాయి పరి హాస్పిటల్కో లేదంటే గుంటూరు జనరల్ హాస్పిటల్కో వెళ్ళి చేయించుకోవాల్సిన పరిస్థితి. ఇప్పుడు కిడ్నీ పరీక్ష ఏంది, కిడ్నీ పరీక్ష కానివ్వండి, లివర్ పరీక్ష కానివ్వండి, యూరిక్ యాసిడ్ పరీక్ష కానివ్వండి, అన్ని రకాల పరీక్షలు దాదాపుగా మన ప్రాథమిక ఆరోగ్య కేంద్ర పరిధిలోనే దొరకటం అనేది నిజంగా పేద ప్రజలకు ఇది ఒక వరం లాంటిది. ఇక్కడ చిన్నమట్లపూడి పిహెచ్సిలో కొన్ని పరికరాలు ఉన్నవి. వైద్యాధికారి వారి యొక్క అనుమతితో నేను ఆ పరికరాలని చూపిస్తున్నాను. ఈ పరికరము హెమటాలజీ అనలైజర్, అంటే రక్త శాతము దగ్గర నుంచి మన రక్తంలో ఉన్నటువంటి కణాలు ఎన్ని రకాలు ఉన్నాయి ఏమిటి అనేవి మొత్తం కూడా విత్ ప్లేట్లెట్ కౌంట్. ఈ విష జ్వరాల సమయంలో ప్లేట్లెట్లు పడిపోవటం అనేది, మనం కణాలు పడిపోవటం అనేది చూస్తాము. ఆ కణాలు పడిపోయే ఆ పరీక్ష కూడా దీంట్లో విత్ ప్లేట్లెట్ కౌంట్ ఎంత ఉందనేది కూడా ఈ హెమటాలజీ అనలైజర్లో మనకు వస్తుంది. Next microscope. ఈ మైక్రోస్కోప్ అనేది అసలు ల్యాబ్ టెక్నీషియన్కి గుండెకాయ లాంటిది. ఈ మైక్రోస్కోప్ అనేది చాలా విలువైన సాధనం. ఇది ఈ మైక్రోస్కోపులో అనేక రకాలైనటువంటి పరీక్షలు చేయొచ్చు మనం. తదుపరి ఇది ఎలక్ట్రోలైట్ అనలైజర్. అంటే ఎక్కువగా ఈ డయేరియా కేసుల్లో కానీ, లేదంటే గుండెకు సంబంధించినటువంటి జబ్బుల్లో కానివ్వండి, కిడ్నీ పేషెంట్స్లో కానివ్వండి, ఎలక్ట్రోలైట్స్ అనేవి ఎంత ఉన్నవి అంటే సోడియం, పొటాషియం, క్లోరైడ్, ఈ లవణాల శాతం ఎంత ఉందనేది మనము ఈ ఎలక్ట్రోలైట్ అనలైజర్ పరికరం ద్వారా తెలుసుకోవచ్చు.
తదుపరి ఇది బయోకెమిస్ట్రీ ఎనలైజర్, అంటే ఎర్బా కెమ్ ఫైవ్ అంటాము. ఈ ఇది ప్రస్తుతము మన ల్యాబ్కి అంతటికీ కూడా అత్యంత ముఖ్యమైనటువంటి పరికరం. అంటే దీనిలో షుగర్ పరీక్ష దగ్గర నుంచి ఏదైతే బయోకెమిస్ట్రీకి సంబంధించిన టెస్టులు, అంటే షుగర్ కానివ్వండి, లేదంటే లిపిడ్ ప్రొఫైల్ కానివ్వండి, బిలిరూబిన్ లివర్ టెస్టులు కానివ్వండి, ఆర్ఎఫ్టి రీనల్ ఫంక్షన్ టెస్టులు కానివ్వండి, అన్ని రకాల బయోకెమిస్ట్రీ టెస్టులు ఈ పరికరంలో మనం చేయొచ్చు. తదుపరి ఇది లారా స్మార్ట్ యూరిన్ ఎనలైజర్. ఈ లారా స్మార్ట్ యూరిన్ ఎనలైజర్లో మనము జనరల్గా మనం బయట ల్యాబ్లకి వెళితే షుగర్లో అంటే మూత్రంలో ఆల్బుమిన్ షుగరే చూస్తాం, నెక్స్ట్ మైక్రోస్కోపు ఈ పరికరంలో చూస్తాం. కానీ దీనిలో ప్రత్యేకత ఏమిటంటే ఈ టెస్ట్ ఈ పరికరంలో పది రకాల యూరిన్ టెస్ట్లు వస్తాయి. దీనికి సంబంధించినటువంటి స్ట్రిప్ ఇది. అంటే ఒక్కొక్క పట్టి ఒక్కొక్క టెస్ట్కి సమానం అది. ఇంకా తదుపరి మన మలేరియాకు సంబంధించినటువంటి రక్త పరీక్షలు, అంటే రక్తపోత సంబంధించినటువంటి స్టెయిన్స్ ఇవి. అలాగే అత్యంత ముఖ్యమైనది అంటే ల్యాబ్లో గోల్డెన్ టెస్ట్ అంటారు దీన్ని, ఈ కెమికల్స్ని. ఇవి టీబీ అంటే క్షయకు, క్షయ అంటే టీబీ అంటాం కదా, దానిని నిర్ధారించడానికి వాడే రసాయనాలు. మన పిహెచ్సిలో దాదాపుగా పిహెచ్సికి వచ్చినటువంటి రోగి లక్షణాలను గుర్తించి మన డాక్టర్ గారు వాళ్ళు ఏ పరీక్ష రాసినా కూడా దాదాపుగా అన్ని రకాల పరీక్షలు మన పిహెచ్సిలో అందుబాటులో ఉన్నవి. కాబట్టి చిన్నమట్లపూడి చుట్టుపక్కల గ్రామ ప్రజలు, పేద రోగులు, రోగులు ఎవరైనా సరే మన చిన్నమట్లపూడి గ్రా పిహెచ్సికి వచ్చి ఓపీ రాయించుకొని వైద్యాధికారి వారిని కలిసి ఏ పరీక్షలు కావాలన్నా కూడా వైద్యాధికారి వారి సిఫార్సు మేరకు చేయటానికి సిద్ధంగా ఉన్నారు.
Thanks అండి.